హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుంత పునుగులు తయారు చేసుకుంటాం రండి. నేను ముందుగా దోసపిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూను కొంచెంగా సోడా తీసుకుంటున్నాను. హాఫ్ స్పూను సాల్ట్ తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుకోవాలి. గుంత పునుగులకు కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పు తీసుకున్నాను. కట్ చేసిన కరివేపాకు కొంచెము, కట్ చేసిన కొత్తిమీరాకు, చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. నేను ముందుగా స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుకోవాలి. ఈ గుంత పునుగులు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత గ్రీన్ చిల్లీ, కట్ చేసిన గ్రీన్ చిల్లీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుకుంటున్నాను. కట్ చేసిన కొత్తిమీర ఆకు తీసుకుంటున్నాను. తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఆకు తీసుకుంటున్నాను. మనము ముందుగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర ఆకు తీసుకుని కలుపుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలబట్టిన దోసపిండిలో కలుపుకోవాలి. కరివేపాకు ఉడికిన తర్వాత ముందుగా కలబడిన దోసపిండిలో కలుపుకుంటున్నాను. వన్ టైం బాగా కలుపుకోవాలి. ముందుగా స్టవ్ అంటించుకున్నాను. తర్వాత గుంత పెనుము స్టవ్ పెట్టుకున్నాను. గుంత పునుగలు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మనము ఎక్కువగా ఆయిల్ వేసుకుంటే చాలా బాగా వస్తున్నది. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కట్ చేసుకొని ఇట్లా అనుకోవాలి.
తర్వాత మనము ముందుగా కలిపెట్టిన దోశ పిండి దీంట్లో చిన్న చిన్నగా వదులుకుంటున్నాము. ఈ గుంత పునుగులు చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు. ఇది 10 నిమిషాల్లో తయారు దోశ పిండి ఉంటే 10 నిమిషాల తయారు చేసుకోవచ్చు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆయిల్ ఒక స్పూను వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఒక 2 నిమిషాల ఉడకాలి. ఉడికిందో లేదో ప్లేట్ తీసి చూస్తాం రండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఉడికింది. ఇప్పుడు మనము వన్ టైం తిప్పి వేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చినది. ఇప్పుడు మనము తిప్పి వేసుకుంటున్నాము. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా పిల్లలు అడిగినారని చేస్తున్నాను. పిల్లలకి ఏం కావాలంటే మనము చేసి ఇవ్వాలి దాన్ని ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా తిప్పి వేసుకోవాలి. దోశ పిండి ఉంటే 10 నిమిషాలు తయారు చేసుకుంటాము. ఇట్లా మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. తిప్పి వేసుకున్నాను. ఇప్పుడు 2 నిమిషాల మరో టైము ప్లేటు క్లోజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్లేట్ తీసి చూస్తాం రండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉడికినది. ఇప్పుడు తీసుకుంటున్నాను, ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ప్లేట్లో తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. దీనికి టమోటా చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమోటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమోటా చట్నీ తయారు చేసుకుంటాం రండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక కప్పు వేసుకొని వన్ టైం కలుపుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత వెల్లుల్లి 2 రెబ్బలు వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి 3-4 తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసిన టమోటాను తీసుకుంటున్నాను. తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను.
ఈ చట్నీ చపాతీకి, ఇడ్లీకి, రైస్కి చాలా బాగుంటుంది. కొంచెం తీసుకుంటున్నాను. మిరియాల పొడి హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుతున్నాను. గరం మసాలా తీసుకుంటున్నాను, తీసుకుని వేసుకుంటున్నాను. అని కలుపుతున్నాను. సాల్ట్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. తీసుకొని వన్ టైం కలుపుతున్నాను. చూడండి, ఉడుకు. కట్ చేసిన పుదీనాను ఒక కప్ తీసుకుంటున్నాను. తీసుకొని కలుపుతున్నాను. చూడండి, ఉడికినది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీకి ఒక జార్ వేసుకోవాలి. మనము ఆరబెట్టిన తర్వాత ఒక జార్లో తీసుకుంటున్నాము. ఈ చట్నీ చాలా బాగుంటుంది. రైస్కి, చపాతీకి, అన్ని దానికి చాలా బాగుంటుంది. తీసుకున్నాను. మిక్సీకి వేసుకుంటాం రండి. మిక్సీకి వేసి తీసుకున్నాను. మనము నైస్గా కాకుండా మీడియంగా కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో చట్నీ. చూడండి, నేనైతే టమాటా చట్నీ చేసుకున్నాను. ఈ గుంత పునుగులకు చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి బాగుందా?
చాలా బాగా వచ్చిందని ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మనము మరో వీడియోలో కలుస్తాం.